క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. యేసయ్యకున్న మనస్సు మనం కలిగి ఉండాలట. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదో వాక్యం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
మీరును కలిగి ఉండుడి.
ఈ వాక్య భాగం దైవ ప్రణాళిక, దేవుని ఆలోచన, దేవుని మనస్సు. ఆయనకున్న మనసంతా ఒకటే. ఆయన మనతో ఉండాలని మిగులు ఆశపడుతున్నాడు. చేతులెత్తి బిగ్గరగా అంత మంచి ఆలోచన కలిగిన దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్దామా? ఇంకా గట్టిగా హల్లెలూయా. మనతో ఉండాలన్నదే దేవుని యొక్క తపన. సమీపింపరాని తేజస్సులో నా దేవుడు వసిస్తుంటాడు. అక్కడి నుండి ప్రతిసారి మన యొద్దకు రావాలని కోరుకుంటాడు. ఒకవేళ దూతలకి అడిగే హక్కు దేవుడిస్తే, మాట్లాడే సెలవు వారికి ఇస్తే, ఒకవేళ దూతలు అడుగుతారేమో, ప్రభా ఎక్కడికి సార్ వెళ్తున్నారు? ఇంత అద్భుతమైన మహిమా నగరాన్ని విడిచి ఎక్కడికి వెళ్తున్నారయ్యా? అప్పుడు దేవుడు అంటాడు, నన్ను ప్రేమించేవారు, నేను ప్రేమించేవారు ఈ లోకంలో ఉన్నారు. వారిని కలవకుండా నేను ఉండలేను, వారి మాట వినకుండా నేను ఉండలేను, వారి ముఖము చూడకుండా ఉండలేను, వారితో కలిసి ఉండటానికి నేను వెళ్తున్నాను అంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రభా మాతో ఉండకూడదా? మాకేం తక్కువైందయ్యా? వారికంటే మేం పరిశుద్ధులం, వారి స్థానం కంటే మా స్థాయి మరింత మెరుగుపడినట్లుగా కనిపిస్తుంది కదయ్యా. మమ్మల్ని వదిలి నువ్వు ఎందుకు వెళ్తావయ్యా అని బ్రతిమాలుకుంటారేమో. దేవుడు అంటాడు, మీకు ఎంత మహిమ ఉన్నా మీకున్న మహిమ కంటే ఇదిగో నేను ప్రేమిస్తున్న వీరికి అధికమైన మహిమ నేను ఇచ్చాను. హల్లెలూయా.